కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే ఉపయోగించుకుంటున్నాయని కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సంపత్ అన్నారు.
శుక్రవారం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కెవిపిఎస్ ఫ్రాక్షన్ కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య అధ్యక్షతన జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో సంపత్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే ఉపయోగించుకుంటున్నాయని, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్నదమ్ముల్లాంటి మాలమాదిగల మధ్య విభజనలు సృష్టించారని, భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావైన ఈ కులాల సుడిగుండంలో మా కులం వాడినని కొట్టుకుంటుంటే అగ్రకుల మనువాద ఫాసిస్టు పాలకులు సంబరపడిపోతున్నారని, కెవిపిఎస్ నాయకులు కార్యకర్తలు విభజించే రాజకీయాల జోలికి వెళ్లకుండా దళిత వర్గాన్ని ఐక్యంగా ఉంచేందుకు ప్రయత్నించాలని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ప్రతి దళిత కుటుంబానికి 3 ఎకరాల ప్రభుత్వ భూమి, ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పటికే పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన దళితులకు పంచాలని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పథకం అమలు చేయాలని, ప్రతి నెల 30వ తేదీన పౌర హక్కుల దినం పాటించి కుల మతాలకు అతీతంగా చైతన్యపరుస్తూ సమసమాజం దిశగా ఈ సమాజాన్ని జాగృతం చేయాలని అన్నారు. 30వ తేదీ దళితుల సమస్యలపై కలెక్టర్ వినతి పత్రం ద్వారా సమస్యల పరిష్కారం, అదేవిధంగా ఉద్యమం చేస్తామని ఏంది తెలియజేశారు.